Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా నేను రాసిన ఒక గీతం పాడుకుందాం. పితరుల పట్టణం పాడైపోయే, గుమ్మముల అగ్నిచే కాల్చబడెను. పితరుల పట్టణం పాడైపోయే, గుమ్మముల అగ్నిచే కాల్చబడెను. ఆకాశమందున్న దేవా మా ప్రార్థన వింటివయ్యా, మాకు నింద రాకుండా ప్రాకారముల్ కట్టితివా. Amen hallelujah, amen hallelujah, amen hallelujah, amen hallelujah. మహాదేవా యెహోవా, నీ పరిశుద్ధ వాక్కుల వినుటే మా భాగ్యం. నీ ఆజ్ఞలనెప్పుడు పాటించుటే ధన్యం. తలలు వంచి మ్రొక్కెదము. Amen hallelujah, amen hallelujah, amen hallelujah, amen hallelujah. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. ప్రభునందు ప్రియమైన దైవజనమ, వివేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు. ఇస్రాయేల్ ప్రజలు చెరపట్టబడిన తర్వాత యెరూషలేము ప్రాంతంలో విడవబడినటువంటి ప్రజలు కొంతమంది ఉన్నారు. వారి యొక్క స్థితిగతులు ఏమిటని నెహెమ్యా తెలుసుకున్నప్పుడు తన హృదయము బద్దలైంది, గుండె చెదిరిపోయింది. అక్కడ యెరూషలేము దేవాలయానికి అవమానం కలిగింది. ప్రాకారములు కూల్చబడినవి, గుమ్మములు కాల్చబడినవి. ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి మహాదేవుని దేవాలయానికి జరిగిన అవమానాన్ని తలంచుకొని నెహెమ్యా ఉపవాసం ఉండి దేవునికి విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ద్వారము తెరిచి మరి అన్యదేశంలో ఉన్న నెహెమ్యాకే రాజు సెలవిచ్చి మరి యెరూషలేము యొక్క బాగుని సరిచేయడానికి, తిరిగి కట్టడానికి అవకాశం దేవుడు ఇవ్వడం జరిగింది. వారు వచ్చి ఒక గొప్ప బాధ్యతతో యెరూషలేము దేవాలయాన్ని కట్టడం జరిగింది. ఇది అసాధ్యం అనుకున్నది వారు సుసాధ్యం చేయగలిగారు. కేవలము ఏబది రెండు దినములలోనే ఈ ప్రాకారాన్ని నిలబెట్టారు, గుమ్మములను నిలబెట్టారు. దేవునికి ప్రతిష్ఠ చేసి గొప్ప విందు చేసుకొని దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మరి ఎజ్రా ఒక పెద్ద బల్లెపీట మీద నిలబడి ప్రజలందరూ అక్కడ వారు చేరి ఉన్నారు. అక్కడ వారు మైదానంలో చేరి ఆ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలన్నీ చదువుతూ ఉన్నప్పుడు వారు ఎంతో ఉద్వేగానికి లోనై దుఃఖించారంట. అంటే దైవికమైనటువంటి ఆత్మ ప్రేరణ వారిలో కలిగింది. ఈ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఏకధాటిగా ధర్మశాస్త్రాన్ని ఎజ్రా చదువుతూ ఉంటే, ప్రక్కనున్న వారు దాన్ని విశదీకరిస్తుంటే, ఇశ్రాయేల్ ప్రజలందరూ బోరున ఏడుస్తూ ఉంటే, మీరు ఏడవద్దు, మీరు సంతోషించండి, దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాన్ని చేశాడు, దేవునికి వచ్చినటువంటి నిందని మరి దేవుడే మన ద్వారా తొలగించాడు, ఇది గొప్ప సంతోషకరమైన దినం గనక యెహోవాయందు మీరు ఆనందించండి, యెహోవాయందు మీరు ఆనందించుట వలన బలమొందుతారని అక్కడ ఎజ్రా తెలియజేయడం జరిగింది. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక వ్యక్తి తలచుకుంటే ఒక గొప్ప కార్యాన్ని చేయగలిగాడు. దేవుని యొక్క మరి ప్రతిష్ఠితమైనటువంటి దేవాలయం యొక్క ప్రతిష్టను, దాని గొప్పతనాన్ని తిరిగి నిలబెట్టగలిగాడు. ఈనాడు మనము కూడా అలాంటి మరి దీక్ష కలిగిన వారమై, ప్రార్థనా పరులమై ప్రభు పరిచర్యకు మనము పూనుకోవాలి. గొప్ప పనిని చేయడానికి దేవుడు మనల్ని ప్రేరణ ఇస్తున్నాడు. దేవుని పని కొరకు మనం అకుంఠిత దీక్షతో ముందుకు సాగాలి. దేవాలయాలు నిలబెట్టేటువంటి గొప్ప ధన్యకరమైనటువంటి సువార్తా కేంద్రాలు, దేవుని యొక్క ఆరాధనా కేంద్రాలు, చర్చెస్ని మనం నిలబెట్టడానికి నీ వంతు నా వంతు చేయూతనివ్వాలి. ఎంత గొప్ప ధన్యకరమైన పరిచర్య నెహెమ్యా చేశాడు. నీవు నేను కూడా అలా చేయడానికి ప్రభు వాక్యం వేకువజామున మనతో మాట్లాడుతుంది. మనం కూడా ప్రభు పనిలో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవిచ్చిన గొప్ప సందేశాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord.